చాలా కాల క్రితం నేను ఒక సందర్భంలో ఒక రిటైర్డ్ స్కూల్ మాస్టర్ని కలవటం జరిగింది. కమ్యూనిస్ట్ అతను. అయితే అతను చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆ మాట ఈ మాట మీద యేసు ప్రభు వారిని గురించి కూడా అతను చెప్పాడు. ఏమనంటే, యేసు ప్రభు గురించి మీరు ఏదో దేవుడని మీరు అలాగా ఆరాధన చేస్తారో లేకపోతే దేవుడని మీరు మొక్కేస్తారు, కానీ యేసు ప్రభు ఎవరో తెలుసా అని అన్నాడు. అబ్బాయి మీరు స్కూల్ టీచరు, దీర్ఘకాలం పనిచేశారు, మీకన్నా ఎక్కువ ఏం తెలుస్తుందండి, మీరు బాగా చదువుకున్నవాళ్ళు కదా, మీరు చెప్పండి అన్న. యేసు ప్రభు విప్లవకారుడు అన్నాడు. ఎవరంట? విప్లవకారుడు అన్నాడు. మీకు ఎలా తెలిసిందండి? మీకు ఎలా తెలిసిందండి మాస్టర్ అన్న. మీకు ఎలా తెలిసింది ఏంటంటే, ఆ మాస్టర్ చెప్పిన విషయం ఏంటంటే, మన స్వాతంత్ర ఉద్యమం కోసం ఎంతోమంది ఎలాగైతే పోరాడి విప్లవకారులుగా ఉన్నారో, యేసు ప్రభు కూడా అలాగున యూదులు పక్షంగా, ఇశ్రాయేలు పక్షంగా అలాగా పోరాడి విప్లవకారుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన విప్లవకారుడు అని అన్నాడు. మీకు ఎలా తెలిసిందండి ఈ విషయం? మీకు ఎలాగా ఏ విషయాన్ని బట్టి మీరు దీన్ని ధృవీకరించుకున్నారు మాస్టారు? మీకు అసలు ఈ ఆయన విప్లవకారుడని ఒక ఒక స్టేట్మెంట్కి మీరు ఎలా వచ్చేసారండి మాస్టర్ అసలే అని అంటే, నేను ఒక పుస్తకం చదివాను అని అన్నాడు. ఏం పుస్తకం అన్నా? కమ్యూనిస్ట్ వాళ్ళ పుస్తకం అనమాట. ఆ పుస్తకంలో విప్లవకారుల జాబితాలో మొత్తం మన స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాడినటువంటి అనేక మంది ఉద్యమకారుల చరిత్రలు, వాళ్ళు ఏ రీతిగా ఎక్కడ జన్మించారు, ఎలా చేశారు, ఎలా పోరాడారు, ఇవన్నీ కూడా ఉంటే ఆ ఇన్స్పిరేషన్ కోసం యేసు ప్రభు వారు కూడా ఇలా యూదుల పక్షంగా పోరాడారు అని ఏదో వాళ్ళు రాసేశారు అందులో. దాన్ని బట్టి ఆయన స్టేట్మెంట్ ఏమర్థం చేసుకున్నాడంటే, యేసు ప్రభు దేవుడు కాదు విప్లవకారుడు అని వేసుకున్నాడు అంతే. ఇప్పుడు నేనేం చెప్పానో తెలుసా? ఏ సంవత్సరంలోదండి ఆ పుస్తకం? ఎవరు రాశారండి ఆ పుస్తకం? ఏ సంవత్సరంలో ముద్రేశారండి అని అంటే ఆయన ఏదో సంవత్సరం చెప్పాడు, పలానా సంవత్సరంలో పలానా దీని గ్రంథకర్త ఇది అన్నారు. అది మేము సత్యమని మేము ఎలా నమ్ముతామండి? ఆయనతో పాటు తిరిగి, ఆయనతో పాటు కలిసి, ఆయనతో పాటు కదా దగ్గరుండి చూసి చెప్పినటువంటి వారు చెబితే ఆ సాక్ష్యమే నమ్ముతాం. ఈ ఈ ఇప్పుడు మీరు చెప్పేటువంటి వ్యక్తి ఈ కాలానికి చెందినవాడు. మహా అయితే ఇరవై ముప్పై ఏళ్ల క్రితం వ్యక్తి గురించి మీరు చెబుతున్నారు. ఇరవై ముప్పై ఏళ్ల క్రితం ముద్రించబడినటువంటి పుస్తకం ఇది. ఈ వ్యక్తి కోసం చెబుతున్నారు. యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం వ్యక్తి, కానీ ఆ యేసు ప్రభు కోసం ఈ వ్యక్తికి తెలీదు, ఎప్పుడు ఆయన చూడలేదు, ఎప్పుడు ఎరగలేదు, ఆయనతో మాట్లాడిన సందర్భం లేనే లేదు. కానీ ఈ వ్యక్తి యొక్క స్టేట్మెంటే కరెక్ట్ అని మేము ఎలా నమ్ముతాం? కాబట్టి అది అబద్ధం అండి అని నేను చెప్పడం జరిగింది. నువ్వు చాలా తెలివైన తెలివైనడు అయ్యా అన్నాడు అతను అప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా.
యేసు ప్రభు వారి యొక్క పరిశుద్ధతను దగ్గరుండి చూచి, యేసు ప్రభు వారి యొక్క మహత్కార్యాలను దగ్గరుండి చూచి అద్భుతమైనటువంటి సాక్ష్యం ఇచ్చినటువంటి వ్యక్తుల యొక్క సాక్ష్యాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. యేసయ్య పరిశుద్ధుడు. హల్లెలూయా. ఆయన ఇప్పుడే కాదు, ఎప్పుడు యుగ యుగములకు పరిశుద్ధుడే. పరలోకములో దూతల చేత ఆరాధింపబడుతున్నాడు. ఏమని ఆరాధింపబడుతున్నాడు ఆయన? పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. హల్లెలూయా. ఇదే కదా ఆయన నిత్యము అందుకుంటున్నటువంటి ఆరాధన, ఆయన నిత్యము గణపరచబడుతున్నటువంటి ఆరాధన ఇదే కదా. ఆయన పరిశుద్ధుడు. నువ్వు పా నువ్వు పరిశుద్ధుడు కాదని ఏదో ఒక చెడ్డ ముద్ర వేసి ఆలోచన చేయండి, రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా ఆయన పరిశుద్ధుడు కాకుండా పోతాడా? పరిశుద్ధుడు పరిశుద్ధుడే. హల్లెలూయా.